చరణన్న పాదదాసుని చరణన్న పాదదాసుని గురువరుడిటు చూసి మెచ్చే చిత్తములోన మురియసు దగ్గర తీసియో చిరమున హస్తముల నుంచి చింతెల్ల కూరా నా మాటింకా నమ్ము సుధీరా. పరితాపముతో ఏమి పని కలిగే వాస్తేమో ఎరిగించు నాతోను ఎరువ పోకము నీవు. ధరణిలో పరిపూర్ణుడగు గురు చెంత చేరుట అరుదు నరులు చిరము నుంచి నమస్కరించి పరితపించిదివేమి తనయ చింతెల్ల కూరా నా మాటింకా నమ్ము సుధీరా. గురుదేవనాథు మురళినో పరిపరి విధములుగా నిన్ను ప్రార్థన చేతు పరిపూర్ణమనగనెట్టిదో పరిపూర్ణమనగనెట్టిదో ఎరిగించుము దేవదేవా ఎవ్వరు నేను తెలియక మీ సన్నిధి చేరినాను. ఎరుక పుట్టుట ఎట్లో ఎరుక జన చోటెట్లో ఎరుక విడిచేదెట్లో వేర్వేర్లుగా ఎరిగించు. ఎరుక దేహము యొక్కటేనా ఎరుక దేహము వేరు వేరా ఎరుక కను పరిపూర్ణమునుకొను ఎంత భేదము ఎరుక జేయము ఎవ్వరు నేను తెలియక మీ సన్నిధి చేరినాను. త్రైలోక్య పావనంబగు బల్ ప్రశ్నను అడిగితే విభక్తుడవేరా ఇలలోన ఎవరు నన్ను నీలాగిట అడుగలేదు నిజ భక్తుడవేరా. నీకింకానే తెలిపేదా వినరా. చలనా బుద్ధులు వీడి తను మానధనములు మేలుగా నొసాగి బల్నాలుగు సేవలు చేసి సులభముగా గురు సంజ్ఞతోనే కలను ఇంకను మేలు కొల్పి ఇలను ఇంకా పుట్టకుండా చలనము లేకుండా చేస్తూ నిజ భక్తుడవేరా నీకింకానే తెలిపేదా వినరా.
గురువురతనమున ధనములు గురువురతనమున ధనములు అరమర లేకుండా నీకు అర్పించదను. మరి ఇంకా నాలుగు సేవలు నిరతము చేసేను దేవా నను బ్రోవు స్వామి, ఈ లోకములో నీవే నా స్వామి. చరణు వేడితి చిన్నవాడను ఓ దేవా, మరి నీ మాటి నాకున్న కొట్టి తిట్టైనా సరే చిరుత పాపలు మురిసి అన్నము మరసి ఆడుచున్న ఇలలో దరికి తీసే తల్లులింకా మరియు అన్నము పెట్టినట్లు నన్ను బ్రోవు స్వామి, ఈ లోకములో నీవే నా స్వామి. నీకేమి భయము లేదురా చీకాకిక మానవోయి శిష్యా నీవు. లోకమున ప్రజలెరుగని లోకం లోకమున ప్రజలెరుగని నీకా గోపెంబు చూపి బోధిస్తూ నింకా ఇక పోటాదు నీకింకా శంక. సాకారరహితమౌ సత్య మార్గము తెలిపి రాకపోకలు రాకపోకలు తీరు లేక చేసేదానింకా జోకతో మరి సాధన సంపత్తి నిరగి ఏక మనసుతో శోకమోహములందుకొను ఇక నీకు నీవే లేకయుంటే బోధిస్తూ నింకా ఇక పోటాదు నీకింకా శంక. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.